ఆర్థిక శాఖ ప్రత్యేక కార్యదర్శి రామకృష్ణారావు విచారణ కాళేశ్వరం కమిషన్ ముందు ఆయన విచారణకు హాజరయ్యారు. కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష్యమేంటి, ప్రాజెక్టు ద్వారా ఆదాయాన్ని ఎలా సమకూర్చారని కమిషన్ ముందు ఆయన వివరణ ఇచ్చారు. కమిషన్ అడిగిన ప్రశ్నలకు ఆయన ఏం జరిగిందో వివరణ ఇచ్చారు. పరిశ్రమలకు నీళ్లు అమ్ముకోవడం, తాగునీటి వ్యాపారం చేయడంతో ఆదాయాన్ని ఆర్జించామని చెప్పారు రామకృష్ణారావు. ఏటా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం కోసం కాళేశ్వరం ప్రాజెక్టు కోసం తీసుకున్న లోన్స్ కి తొమ్మిది నుంచి పది పాయింట్ ఐదు శాతం వడ్డీతో రీపేమెంట్ చేస్తున్నామన్నారు. ప్రిన్సిపల్ అమౌంట్ ఏడు వేల మూడు వందల ఎనభై రెండు కోట్లుందని, ఈ ఏడాది ఆరు వేల ఐదు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు వడ్డీ కడుతున్నామని కూడా వివరించారు. కాళేశ్వరం కోసం తీసుకున్న లోన్స్ కు తొమ్మిది నుంచి పది పాయింట్ ఐదు శాతం వడ్డీతో రీపేమెంట్ చేస్తున్నామని కమిషన్ ముందు చెప్పారు. అలాగే ప్రాజెక్టు నిర్మాణ విషయంలో కోర్ కమిటీ రికార్డులు లేవని కూడా తెలిపారు. ప్రాజెక్టు తొందరగా కట్టారు కానీ నిబంధనలు పాటించలేదని కమిషన్ తెలిపింది. అసెంబ్లీలో కాళేశ్వరం ప్రాజెక్టు ఫిజికల్ పాలసీ పెట్టలేదని రికార్డులను ఆయనకు చూపించింది. ప్రాజెక్టుకు సంబంధించిన ఫైల్స్ ప్రాపర్ గా కేబినెట్ ముందుకు రాలేదని కూడా తెలిపింది. నిధుల విడుదల విషయంలో బిజినెస్ రూల్స్ పాటించలేదని అందుకు సంబంధించిన రికార్డులను రామకృష్ణారావుకు చూపించింది కమిషన్. ఆర్థిక పరమైన అంశాలు రికార్డులను మెయింటైన్ చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేసింది. కాళేశ్వరం కార్పొరేషన్ రుణాలు, ప్రాజెక్టు డిజైన్లకు సంబంధించి రామకృష్ణారావు వివరణ ఇస్తున్నారు. కమిషన్ ముందు ఆయన హాజరయ్యారు. విచారణ తీరులో భాగంగా అసలు కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష్యమేంటి, ప్రాజెక్టు ద్వారా ఆదాయాన్ని ఎలా సమకూర్చుకున్నారు, అలాగే పరిశ్రమలకు నీళ్లు అమ్ముకోవడం కావచ్చు, తాగునీటి వ్యాపారం చేయడంలో ఆదాయాన్ని ఆర్జించామని రామకృష్ణారావు వివరణ ఇచ్చారు. ఏటా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం కోసం కాళేశ్వరం ప్రాజెక్టు కోసం తీసుకున్న లోన్స్ కి తొమ్మిది నుంచి పది పాయింట్ ఐదు శాతం వడ్డీతో రీపేమెంట్ చేస్తున్నామని తెలిపారు. ప్రిన్సిపల్ అమౌంట్ ఏడు వేల మూడు వందల ఎనభై రెండు కోట్లుండగా ఈ ఏడాది ఆరు వేల ఐదు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు వడ్డీ కడుతున్నామని వివరించారు. కాళేశ్వరం కోసం తీసుకున్న లోన్స్ కి తొమ్మిది నుంచి పది పాయింట్ ఐదు శాతం వడ్డీతో రీపేమెంట్ చేస్తున్నామని కమిషన్ ముందు చెప్పారు. అలాగే ప్రాజెక్టు నిర్మాణ విషయంలో కోర్ కమిటీ రికార్డులు లేవని కూడా తెలిపారు.